ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎందుకంటే సో ఇప్పుడు గుంటూరు, విజయవాడ, ఇంకా ఖమ్మం కొన్ని ప్రాంతాల్లో, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో వరద ముప్పు, వరద ఏరులై పారుతుంది, వరద సముద్రంలో ప్రవహిస్తుంది, వరద కుప్పలు తెప్పలుగా వినాశనాన్ని కలిగిస్తుంది. ప్రకృతి విపత్తుతో ఎంతోమంది సతమతమైపోతున్నారు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో ఈ వరద బాధితులు ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో బాధపడుతున్నారు, ఎంతో వాళ్ళు కరెంటు లేక ఒక గంట ఫ్యాన్ లేకపోతే, ఒక గంట కరెంటు లేకపోతే తట్టుకోలేము, ఒక గంట ఫ్యాన్ లేకపోతే తట్టుకోలేము, ఒక గంట లైట్ లేకపోతే తట్టుకో, ఒక గంట కరెంటు లేకపోతే తట్టుకోలేము. కానీ వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్, ఇప్పటికీ ఎన్ని డేస్ అవుతుందో ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు లేదు. వాళ్ళు వెలుతురు చూసిన సందర్భాల్లో రాత్రంతా బిక్కు బిక్కుమని చీకటిలో అంధకారంలో విలపిస్తూ ఏడుస్తూ చెప్పుకోలేక, ఆ కడుపులో ఉన్న బాధను ఎవరికి చెప్పుకోలేక, ఎవరు సహాయం చేయలేక, ఎవరు కూడా వాళ్ళ దగ్గరికి రాలేక రాలేక రోజులో కనీసం ఒక్క పూట కూడా భోజనం దొరక్క అల్లాడిపోతున్నారు ఫ్రెండ్స్, అల్లాడిపోతున్నారు. నిస్సాటి మనుషులు ఫ్రెండ్, నిస్సాటి డిస్ట్రిక్ట్స్, నిస్సాటి స్టేట్స్, మన తెలుగు వాళ్ళు ఫ్రెండ్స్. దయచేసి దాతలు, శ్రీమంతులు, జాలిగల వాళ్ళు ఎవరైనా అన్ని డిపార్ట్మెంట్స్లో మన మనుషులే కదా, మన దగ్గర ఉన్నంతలో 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 వాళ్ళకి సహాయం చేద్దాం, ఉన్నంతలో వాళ్ళకి సహాయం చేద్దాం. భగవంతుడు ఏదో ఒక రకంగా నీకు హెల్ప్ చేస్తాడు, భగవంతుడు ఏదో ఒక రకంగా నీకు సహాయం చేస్తాడు, భగవంతుడు ఏదో ఒక రకంగా నీకు బ్లెస్సింగ్ ఇస్తాడు వాళ్ళకి సహాయం చేస్తే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. దయచేసి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఎవరు స్కిప్ చేయొద్దు, మీ వంతు మీ సహాయం చేయండి, మన వంతు మనం సహాయం చేద్దాం. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. ఎందుకంటే వాళ్ళు ఆ పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళు మనుషులు, మనలాంటి మనుషులు ఫ్రెండ్, ఇదిగో మనలాంటి కష్టంతో ఉన్నారు. ఎందుకంటే ఆ గర్భిణీ స్త్రీలు, బాలింతలు ఉన్నారు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వెళ్ళలేక రాత్రంతా కూడా చీకటిలో ఫోన్లో ఛార్జింగ్ లేక, ఫోన్ లేక, కమ్యూనికేషన్ లేక, కమ్యూనికేషన్ బంద్ అయిపోయి ఈ సమాజానికి వాళ్ళు దూరంగా ఉన్నారు ఫ్రెండ్. ఫ్రెండ్ గుర్తుపెట్టుకోండి, దయచేసి మీ దగ్గర ఉన్నదేదో వాళ్ళకి ఇవ్వండి. మీ దగ్గర ఉన్నదేదో, అది వస్తువైనా, డబ్బులైనా, అది మెడిసిన్స్ అయినా, అది ఏదైనా సరే వాళ్ళకి ఎంతో కొంత సహాయం, వన్ రూపీ ఇచ్చినా అది సహాయమే, వన్ రూపీ ఇచ్చినా అది సహాయమే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. మనకే ఈ పరిస్థితి వస్తే, మనకే ఈ శ్రమ వస్తే, మనకే ఈ కష్టం వస్తే మనం ఎట్లా ఉంటామో, మనం ఎట్లా ఉంటాము? ఒక ఐదు నిమిషాలు ఫ్యాన్ లేకపోతే, ఐదు నిమిషాలు సెల్ ఫోన్లో ఛార్జింగ్ లేకపోతే, ఐదు నిమిషాలు మన ఫోన్ కనపడకపోతే, ఐదు నిమిషాలు మన ఫోను ఛార్జింగ్ లేకపోతే అల్లాడిపోతామే. కొన్ని రోజుల నుంచి ఫోన్ పట్టుకోక, కొన్ని రోజుల నుంచి ఛార్జింగ్ లేక, బంధువులకు దూరమై, బంధువులు పోగొట్టుకొని, కుటుంబంలో తల్లిదండ్రులు ఉండి పిల్లోడు వరదలో కొట్టుకుపోయి, పిల్లోడు ఉండి తల్లిదండ్రులు వరదలో కొట్టుకుపోయి, బంధువుల్లో ఒకరు మిస్ అయ్యి, బంధువుల్లో ఇద్దరు మిస్ అయ్యి, బంధువులు అందరూ మిస్ అయ్యి, ఒక్కళ్ళే ఉండి రకరకాల బాధలతో, వరద బాధ వరద తెచ్చిన ముప్పుతో వాళ్ళు సతమతమవుతున్నారు ఫ్రెండ్. కృష్ణమ్మ కోపం వచ్చింది, గంగమ్మ ఉరకలెత్తుతుంది, కృష్ణమ్మ ఎవరి మీద పడితే వాళ్ళ మీద దూకుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఆ కృష్ణ ఆ కృష్ణమ్మ ఆ బాధను భరించలేకపోతున్నారు, ఆ భారాన్ని భరించలేకపోతున్నారు, ఆ వరవడిని ఒరవడిని భరించలేకపోతున్నారు. ఎప్పుడో కట్టిన వంతెనలు, ప్రాజెక్ట్స్, డ్యామ్స్ పగిలిపోతున్నాయి, క్రాక్ అయిపోతున్నాయి, కొట్టుకుపోతున్నాయి. ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. ఈ ప్రకృతి విలయాన్ని మీరు ఆలోచించరా? ప్రకృతి విపత్తును ఆలోచించరా? ఈ వరదలను మీరు ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి. అవే మన మీదకి వస్తే మనకు భయం, మనకు వణుకు. డియర్ ఫ్రెండ్స్, భగవంతుడు మనం ఇక్కడ ఒడ్డున ఉన్నామంటే, మనం సేఫ్ సైడ్ ఉన్నామంటే ఆయన బ్లెస్సింగే, భగవంతుడి బ్లెస్సింగే. ఎన్నో కుటుంబాలు ఎన్నో కుటుంబాలు విపత్తుకు లోనయ్యి వరదొచ్చి కొట్టుకుపోతూ ఉన్నాయి. ఫ్యామిలీ ఫ్యామిలీలు కొట్టుకుపోతున్న వాళ్ళ ఇంట్లో సామాను, వాళ్ళ ఇంట్లో వస్తువులు, వాళ్ళు తినటానికి తెచ్చుకున్న బియ్యం, కూరగాయలు మొత్తం సర్వనాశనం సహా వాళ్ళ ఇంట్లో ఉన్న గేదెలు, వాళ్ళ ఇంట్లో వాటిలో ఉన్న మొత్తం కూడా కనీసం మూగ జీవాలు కూడా కొట్టుకుపోతున్నాయి, ఎన్నో చనిపోయినాయి. డియర్ ఫ్రెండ్స్, దయచేసి దయచేసి ఓ శ్రీమంతులారా, ఓ సహాయకులారా, ఓ మానవత్వం కలిగిన మనుషులారా, వారికి సహాయం చేద్దాం, వారికి సహాయం చేద్దాం, ఎంతో కొంత సహాయం చేద్దాం. ఎందుకంటే కరెంటు లేక, భోజనం లేక, వాటర్ లేక, మెడిసిన్స్ లేక రకరకాల ఇబ్బందులతో మానవత్వంతో మానవత్వంతో ఉన్నా కానీ పాపం వాళ్ళకి సహాయం చేసే దిక్కు లేక, పూట భోజనం పూట భోజనం దొరుకుతుందో లేదో, వాటర్ దొరుకుతుందో లేదో, మెడిసిన్స్ దొరుకుతుందో లేవో, ఆ ఇరవై నాలుగు గంటల వాటర్లో కొట్టుకు మిట్టాడుతూ నాని తడిసి ముద్దయి రకరకాల రోగాలు పాలైపోయి. Dear friends dear friends dear friends, దయచేసి దయచేసి మనుషుల్లారా, మనం తప్ప మానవ సేవే మాధవ సేవ, మనం తప్ప మనం తప్ప ఇంకెవరు సహాయం చేస్తారు? నీ పొరుగువాడికి, నీ పక్కవాడికి నువ్వు సహాయం చేయి ఫ్రెండ్. వన్ రూపీ ఇచ్చినా అది సహాయమే. ఏదో ఒక రకంగా నువ్వు సహాయం చేస్తే అది సహాయమే. మాట్లాడే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. సహాయం చేద్దాం, సహాయం చేద్దాం. మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే వరద బాధితులుగా ఉన్నారో, ఎవరైతే వరదకు ముంపుకు గురయ్యి కష్టపడుతున్నారో, శ్రమ పడుతున్నారో, దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళకి సహాయం చేసి మన వంతు మన వంతు న్యాయం చేద్దాం, మన వంతు న్యాయం చేద్దాం. డియర్ ఫ్రెండ్స్, దయచేసి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కాబట్టి అందరం బాగుండాలనే కాన్సెప్ట్తో, కసితో వారికి సహాయం చేద్దాం, సహాయం చేద్దాం, సహాయం చేద్దాం. మానవ సేవే మాధవ సేవ. మాట్లాడే పెదవులు కన్నా సహాయం చేసే చేతులు మిన్న. మాట్లాడే పెదవులు కన్నా సహాయం చేసే చేతులు మిన్న. మానవ సేవే మాధవ సేవ. దేవుడికి నువ్వు సహాయం చేసినట్టే.